రెండు పాదాలు ముందుకి, నడుము మెడ బాగా నిటారుగా ఉండాలి. రెండు చేతులు వీపు వెనక్కి భూమికి ఆంచుకోవాలి. చేతి 5 వేళ్ళు కలిసి ఉండాలి. మోకాళ్ళు మడుములు పాదాలు కలిపి పాదాలు బాగా ముందుకు చాచాలి. పాదాల వేళ్ళు ముందుకి వెనక్కి. రెండు పాదాలు బాగా ముందుకి వెనక్కి. కుడికి పాదాలు ముందుకు చాచి, కుడికి ముందుకు చాచి ఎడమకి. పాదాలు ముందుకు చాచి గోళాకారంగా పెద్ద సర్కిల్ చేయాలి క్లాక్ వైజ్. మోకాళ్ళు లేవకూడదు, కేవలం చీలమండలం దగ్గర నుంచి తిప్పాలి. విపరీత దిశలో రెండు పాదాలు బాగా ముందుకు చాచాలి. రెండు పిడికిళ్ళు బిగించి రెండు మోకాళ్ళ కింద పెట్టుకోవాలి. నడుము మెడ నిటారుగా ఉండాలి. పిడికిళ్ళు మోకాళ్ళు లేవకుండా కుడికాలు పైకి లేపాలి. పాదం ముందుకు చాచి ఆ కాలు కింద పెట్టి అలానే ఎడమ కాలు ఒకసారి కుడి ఒకసారి ఎడమ. ఇప్పుడు రెండు పాదాలు ఒకేసారి పైకి లేపాలి. మోకాళ్ళ దగ్గర నుంచి ఎంత వీలైతే అంత పాదాలు వేళ్ళు ముందుకు చాచించాలి. 3 సార్లు. అన్ని క్రియలు కూడా మినిమం 3 సార్లు చేయాలి, మ్యాక్సిమం 5 సార్లు. పిడికిలు బయటికి తీయాలి. రెండు చేతులు కుడి మోకాలు కింద ఇంటర్లాక్ చేసుకొని పాదాలు ముందుకు చాచి సైకిల్. మధ్య భాగంలోకి వచ్చినప్పుడు మోకాలు స్ట్రైట్ ఉండాలి. విపరీత దిశలో అలానే ఎడమ కాలు మోకాలు నిటారుగా ఉండాలి. పైకి వచ్చినప్పుడు పాదాలు ముందుకు చాచించాలి. రివర్స్. రెండు పాదాలు ముందుకు. కుడి మోకాలుకి చీలమండల మధ్యలో ఇంటర్లాక్ చేసుకొని దగ్గరికి లాక్కోవాలి. మడిమ తగలాలి. పాదాలు రెండు ముందుకే చాచించాలి, ముందుకి వెనక్కి. అలానే ఎడమ కాలు, రెండు పాదాలు ముందుకి. కుడికాలు మడిచి ఎడమ తొడ చివరి భాగంలోకి పైన తీసుకెళ్ళాలి. రెండు చేతుల్లో కుడి మోకాలు ఇంటర్లాక్ చేసి నడుము మడ భాగం నిటారుగా ఉంచి కింద కాలు నిటారుగా ఉండాలి. పాదం ముందుకు చాచాలి. కుడి మోకాలు ఎడమ భుజం తగిలే విధంగా బాగా పై మోకాలు బాగా గట్టిగా, మళ్ళీ కింద భూమికి తగలాలి. పైకి కింద.
అలానే ఎడమకాలు మడిచి, ఎడమకాలు మడిమ కుడి తొడ చివరి భాగంలో రెండు చేతులు మోకాలు ఇంటర్లాక్, నడుము నిటారుగా, కింద కాలు నిటారుగా, పాదం ముందుకు చాచించాలి. ఎడమ మోకాలు బాగా కుడి భుజాన్ని తగిలే విధంగా బాగా పైకి కింద. రెండు పాదాలు ముందుకు, పాదాలు ముందుకు చాచి మళ్ళీ కుడి కాలు మడవాలి. మోకాలకి తొడకి, ఎడమ మోకాలకి తొడకి మధ్య భాగంలో పెట్టుకొని పాదం బయటికి పెట్టి పాదం ముందుకి వెనక్కి 90 డిగ్రీ కోణం, బాగా ముందుకి వెనక్కి గోళాకారంగా పెద్ద సర్కిల్, క్లాక్ వైజ్, విపరీత గోళాకారం. అలానే ఎడమ కాలు మడిచి కుడి మోకాలకు తొడకి మధ్య భాగంలో పెట్టుకొని పాదం ముందుకి వెనక్కి, ఎడమ కాలి పాదం ముందుకి వెనక్కి, కింద కాలు నిటారుగా ఉండాలి, పాదం ముందుకు చాచించాలి. గోళాకారంగా, విపరీత గోళాకారం. ఆ కాలు స్ట్రైట్ పెట్టాలి. పాదాలు ముందుకు చాచి మళ్ళీ కుడి కాలు మడవాలి. పాదము మోకాలు పట్టుకొని పాదం బాగా పైకి ఉండాలి. మోకాలు తొడ, మోకాలు పాదం 90 డిగ్రీస్లో ఉండాలి. నడుము నిటారుగా బాగా ఎక్స్ట్రీమ్ రైట్ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ బాగా పాదం పైకి లేపి ముఖమండలాగా తీసుకెళ్ళి పెద్ద సర్కిల్ చేయాలి గోళాకారంగా. Extreme right left, reverse anti clockwise. ఆ కాలు స్ట్రైట్ పెట్టి అలానే ఎడమ కాలు పాదం మోకాలు పట్టుకోవాలి, నడుము నిటారుగా పాదం పైకి లేపాలి, మోకాలు తొడ, మోకాలు పాదం 90 డిగ్రీస్ ఉండాలి. బాగా కుడికి ఎడమ పైకి లేపి పెద్ద సర్కిల్ గోళాకారంగా రివర్స్. రెండు పాదాలు ముందుకు. విశ్రాంతి.